ఏదో సంఘాల్లో పనిచేస్తూ ఒక అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి వ్యక్తి నేను ఈరోజు ఈ విధంగా మీతో ఎంత బాగా స్పష్టంగా మాట్లాడగలుగుతున్నానంటే ద క్రెడిట్ కోసం నిజంగా మాకు పరిశానన్నా నిజంగా నాన్న ఏం చూశాడో నాకు తెలీదు నారా నువ్వు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నావు అన్నాడు నేను వచ్చి పార్టీలో కూడా కాదు నువ్వు అసలు నేను ఎవరినో తెలియదు నువ్వు అనంతపురం ఎంపీగా పార్లమెంట్ సభ్యులుగా నువ్వు పోటీ చేస్తున్నావు వండర్లే అసలు లేనేది పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయడం ఏంటి ఒకసారి ఆలోచిస్తే అంటే చూశాడు కమిట్మెంట్ ఈరోజు నేను అనంతపురం జిల్లాలో ఎన్ని మండలాలు అయితే ఉన్నాయో అన్ని మండలాలకి మన నియమకుని పరిచయం చేశా అది అంతా కూడా అన్న యొక్క చదువు నేను అనుకున్న మనసు ఎస్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తి ఈ విధంగా అయితే మనం ఈ విధంగా అయినా మనం తీర్చి ఆ అమ్మంతులు ఏదైతే కలలు అన్నాడో దాన్ని ఈ రోజు ఈ రూపంలో నేను చాలా మంది నాకు ఈ జిల్లాలో అరే నువ్వు ఎంపీగా ఎంపీగా క్యాండిడేట్ పోయినట్టు కూడా జిల్లాలో ఎక్కడ పోయిన నన్ను గుర్తిస్తున్నారంటే అది బిఎస్పి పార్టీ మరి అన్ని ఇచ్చినటువంటి క్రెడిటే కానీ నిజంగా నేనైతే నేను కష్టపడిన మీరు కూడా చూశాను ఏమిటంటే నేను కష్టపడ్డాను ఆ కమిట్మెంట్ అదే విధంగా నిజంగా అన్న ప్రెసిడెంట్ గా లేరు వేరే వాళ్ళు ప్రెసిడెంట్ గా కాబోతున్నారు అని తెలిసి నేను మాట్లాడే మాట్లాడలేకపోయాడు ఏంటి అసలు నాకు అన్న జానంగా అన్న కమిట్మెంట్ నడుస్తా ఉంటే ఇంత బాగా ఇంత బాగా సక్సెస్ గా జరుగుతాను రాష్ట్రంలో బీసీ సమన్వయ కమిటీ అని క్రిస్టియన్ కమిటీ సమన్వయ కమిటీ అని

మన పార్టీ మనకు దానత్వాలంటే ఆ స్థానంలో ఉన్న ఆ పార్టీకి మన అందరము తల వంచుకొని ఏదైతే పార్టీ హైకమాండ్ ఉందో దానికి చాలా మంచి పనిచేయాలి అదే విధంగా మన కూడా సపోర్ట్ చేయాలి అందులో కూడా అందుకు మేము మన ఫోరం అందుకు రైగా అన్న పెట్టినటువంటి ఈ ఫోరం ఎక్కడైనా ఎన్ని అనాతులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని వచ్చినా కూడా మీరే మీరేమైతే లక్ష్యం అనుకున్నారా ఆ లక్ష్యం సాధిస్తామని ఈరోజు మన సమక్షంలో అందరితోటి నిజంగా మీ అందరికీ మాకు తెలుసు నా కష్టం ఎంత ప్రయత్నం చేస్తున్నారు నిజంగా నేను పర్యటన ప్రయత్నం అందరం వస్తున్నారు ఆ జిల్లాలో మొత్తం కర్మూలు అనంతపురం చిత్తూరు ఎల్లూరు ఏంటి ఎందుకంటే అడుగున్నారు ఈ విషయం నీకు నీవు నీసరానిచర్లను చూస్తూ ఉంటాను ప్రతి పాయింట్ వాయిస్ నిజం ప్రమాదం ఎంత సంతోషం అందరూ కనెక్ట్మెంట్ అది కష్టపడి తెలుసు మేము అని భర్మాని చాలా జిల్లాలో డ్యాన్స్ ఆఫ్ వాళ్ళు అడుగుతా ఉన్నారు మీరు మేము అందుకు కలిసి పనిచెడుతున్నాం డ్యాన్స్ ఆఫ్ కూడా ఎంప్లాయీస్ మనం ఇద్దరం కలిసి బాగా సపోర్ట్ చేసి మనము పార్టీకి వెన్న ఉండి పని చేయాలి తప్పకుండా ఎస్ మేము అదే అన్నగారితో డిస్కషన్ చేయబోతున్నాం కాబట్టి బ్యాన్సూ బహుజన్ రాయేశ్వరం బీసీ సమన్వయ కమిటీ క్రిస్టియన్ ఈ కనుక మనం సమన్వయంతో పని చేయగలిగితే ఖచ్చితంగా రాబోయే రోజులు మనమే నో డౌట్ దానిలో కాబట్టి అన్నీ మనం కనుక మన సపోర్ట్ కనుక ఉండే ఈ ఫోరం తరఫున మేము ఆవిస్తున్నాం ఈ ఫోరం తరఫున అన్న మీరు ఏ నిర్ణయం మనం తీసుకోండి ఏ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దానికి మేము ఈ సమక్షంతో మేము కట్టుబడి పని చేస్తామని నిజంగా మీ అందరి అందరి తరఫున కాబట్టి నిజంగా మనం ఆ విధంగా ఎందుకంటే